అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. Calling bell sound, sorry calling bell vibration sound నెమ్మదిగా బీప్ అంటూ మోగింది. వెళ్ళి చూడు ఎవరొచ్చారో అంటూ కళ్ళతో సైగ చేశాడు శైలేష్. అలాగే అన్నట్టు తల ఊపి నెమ్మదిగా వెళ్ళి తలుపుని బహు నెమ్మదిగా తీసింది మౌనిక. ఎదురుగా మౌనిక పిన్ని లక్ష్మమ్మ కనిపించింది. ఆమెను చూస్తూనే కళ్ళల్లో ఆప్యాయత, ప్రేమ, ఇష్టం వగైరా అన్నిటినీ చూపిస్తూ పిన్ని అంటూ పెదాలు కదిలించింది. మౌనికను చూసిన లక్ష్మమ్మ గారు, అదేమిటే అలా చూస్తూ ఉండిపోయావ్? ఇంతకీ ఎలా ఉన్నావ్? అల్లుడుగారు పిల్లలు ఎలా ఉన్నారు? అడిగిందామె లోపలికి నడిచి సోఫాలో కూలబడుతూ. ఆ మాటలకి మౌనిక బాగానే ఉన్నాం అన్నట్టు తలని అటూ ఇటూ ఆడించింది. ఆ సైగలు హావభావాలు గమనించిన లక్ష్మమ్మ గారు కాస్త ఆశ్చర్యంగా, ఏంటే నేను వచ్చినప్పటి నుంచి అలా కొండపల్లి బొమ్మలా తల ఆడించటం, మైమ ఆర్టిస్టులా సైగలు చేయడం చేస్తున్నావు, ఏమైంది? మౌనవ్రతమా మోగనోమా? అడిగిందామె కాస్త సహజశృతి గల స్వరంతో. పిన్ని కాస్త నెమ్మదిగా మాట్లాడు చెప్పింది మౌనిక బహుదిగు స్వరంతో. ఏమిటే అంటున్నావు? నాకేం వినపడి చావట్లా, కాస్త గట్టిగా మాట్లాడవే అమ్మా విసిగించింది లక్ష్మమ్మ. గట్టిగా మాట్లాడలేను పిన్ని, ఆయన ఇంట్లో ఉన్నారు, అంతా అర్థమయ్యేలా చెప్తాను, కాస్త ఓపిగ్గా విను అని మౌనిక లక్ష్మమ్మ గారి చెవిలో మరేదో చెప్పేంతలో, అంటే అల్లుడుగారు నీ మీద పెత్తనం పేరుతో నిన్నసలు నోరు కూడా మెదపనివ్వటం లేదా ఏంటే అడిగిందామె కూసింత ఆతృతగా. మళ్ళీ చెవిలో, అదేం కాదు పిన్ని, ఆయనకి శబ్దం అంటే అస్సలు పడదు, అందుకే ఆయన ఇంట్లో ఉన్నప్పుడు నేను పిల్లలు కొయ్య బొమ్మల్లా ఉంటాం, నిశ్శబ్దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ చెప్పిందామె గుసగుసగా. ఏం ఎందుకంట అల్లుడికి శబ్దమంటే అంత తంట, ఒళ్ళు మంట అడిగింది. అదంతా మీ చలవే పిన్ని, లైబ్రేరియన్ అని చాలా మంచివాడని, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడడని, అతి సాత్వికుడని ఆ నరుణ్ణి నాకు వరునిగా తెచ్చి కట్టబెట్టారుగా, అందుకే ఇన్నాళ్ల నుండి నాకీ మౌనవ్రతం, నిశ్శబ్ద ప్రపంచం. అలాగా, మరీ అంత నిశ్శబ్ద జీవంటావా? ఆశ్చర్యంగా బొగ్గ నొక్కుకుని మరీ జాలి వ్యక్తపరిచిందామె. అంత నెమ్మదిగా అడుగుతావేంటి పిన్ని, చాలా నిశ్శబ్దం. అయితే చిన్నప్పటి నుంచి ఆయన మామూలుగానే ఉండేవారట.
కానీ ఆయన లైబ్రేరియన్గా ఉద్యోగంలో జాయిన్ అయ్యాక నిశ్శబ్దం తాలూకు విలువ తెలుసుకున్నారట. అప్పటి నుండి ఇలా మరి అది వృత్తిపై గల అంకితభావం ముదురో లేక ఏ పైత్యమో అది నానాటికి పెరిగి పెరిగి చిత్ర విచిత్ర పరిణామాలకి తెరతీస్తుంది. అంటే? అడిగింది లక్ష్మమ్మ అర్థం కానట్లుగా మోము పెట్టి. అంటే ఏముంది పిన్ని, ఆయన ఇంట్లో ఉన్నప్పుడు కుక్కర్ కూత పెట్టకుండా మామూలు గిన్నెలోనే అన్నం వండమంటారు. అలాగే నా సెల్ ఫోన్కి సైలెంట్ లేదా వైబ్రేషన్ ఆప్షన్ పెట్టమంటారు. అలాగే మొన్న వారం ఆయనకి బైక్కి ఎక్కువ సౌండ్ వస్తుందని అది ఆఫ్ రేటుకి అమ్మేసి మంచి సైలెన్సర్తో స్మూత్ సౌండ్ వచ్చే ఓ కొత్త బైకును లోన్ పెట్టి మరీ కొన్నారు. అలానే నిన్న వారం సీలింగ్ ఫ్యాన్ గరగరమంటుందని దాన్ని తీయించేసి బోలెడు ఖర్చు చేసి ఏసీ పెట్టించారు. ఇక నేను అటు ఇటు తిరుగుతున్నప్పుడు పట్టీలు మరీ శబ్దం చేస్తున్నాయంటే వాటి మువ్వలు కూడా తీసేశాను. అంతవరకెందుకు, పిల్లలకి కూడా శబ్దం చేసే బొమ్మలు కాకుండా రిమోట్తో పనిచేసే బొమ్మలు మాత్రమే కొని తెస్తారు. ఇంకా చోద్యం ఏమిటంటే ఏదైనా చెప్పాలంటే వీలైనంతవరకు సైగలు తప్పకపోతే దగ్గరకొచ్చి దిగువ స్వరంతో చెవులో మాత్రమే చెప్పాలంటారు. ఇలా చెప్పుకుపోతే ఓ వంద పేజీలు అవుతాయి చెప్పిందామె స్వరంలో దిగు ధ్వనించేలా. అలాగా, మరి ఏ సైకియాట్రిస్ట్నైనా కలవమని చెప్పొచ్చు కదమ్మా. అది అయ్యింది పిన్ని, కానీ ఆయన ఆ మాట వింటుంటేనే అంటే నాకు పిచ్చి అనుకుంటున్నావా, లేక నేను నిశ్శబ్దాన్ని ప్రేమించడం నీకు వెర్రిలా అనిపిస్తుందా అంటూ మౌనిక మరేదో చెప్పేంతలో అల్లుడు గయ్యమని అరిచాడా? లేదు పిన్ని, రౌద్రంగా కళ్ళు పెట్టి నాకు దగ్గరగా వచ్చి కోపంగా నా చెవిలో చెప్పారు. అందుకే ఆ ప్రస్తావన మళ్ళీ ఆయన ముందు తీసుకొచ్చే ధైర్యం చేయలేదు. ఇక ఏం చెయ్యాలో తెలియక ఈ మౌన సంసారాన్ని ఇలా నెట్టుకొస్తున్నా చెప్పింది మౌనిక. ఏం చెయ్యాలో నాకు అర్థమైంది అమ్మడు, నువ్వేం బాధపడకు. నేనున్న ఈ రెండు రోజులలో మీ ఆయన నిశ్శబ్ద ప్రపంచాన్ని బద్దలు కొట్టి మౌనాన్నే కలహో ప్రాప్తి అని నిరూపిస్తా అందామె ఒకంత ఆలోచనలోనికి జారుతూ. మర్నాడు మధ్యాహ్నం పడుకుని ఉన్న శైలేష్ గట్టిగా డిటిఎస్ డాల్బీ సౌండ్ రేంజ్లో ఇళ్ల పైకప్పు ఎగిరిపోయేలా అరిచాడు. ఆ అరుపు విన్న మౌనిక మొదట తన భ్రమేమో అనుకుని మళ్ళీ బట్టలు ఉతికే పనిలో నిమగ్నమైంది. కానీ ఆ అరుపులు ఇంకా బాబోయ్ నాయనోయ్ అని వినిపిస్తుండటంతో తన భర్త ఇన్నాళ్ళకి స్వరపేటికని పూర్తి స్థాయిలో వాడాడన్న ఆనందం ఒక పక్క, మరో పక్క అతనికేమైందో అనే ఆందోళన కలిగి పరుగున శైలేష్ బెడ్రూంలోకి వెళ్ళి ఏమైందేండి అంటూ అడిగిందామె కాస్త తత్తరపడుతూ. ఆమె మాటలకి శైలేష్ పెద్ద స్వరంతో, చూడు చూడు మౌని, నన్ను తేలు కుట్టేసింది అంటూ భయం నిండిన కళ్ళతో చచ్చిపడుతున్న తేలుని చూపించాడు. దానిని చూసిన మౌనిక అమాయకంగా, చచ్చిపోయిన తేలు మిమ్మల్ని ఎలా కుట్టిందండి అడిగిందామె అమాయకంగా. చచ్చిన తేలు కుట్టడం కాదు, అది కుట్టిన తర్వాతే మీ పిన్నిగారు దాన్ని చెప్పుతో కొట్టి చంపేశారట. అవునా పిన్ని అడిగింది మౌనిక చిరు భయం నిండిన కళ్ళతో లక్ష్మమ్మ వంక చూస్తూ. అవునమ్మా, నేను ఇటుగా వెళుతూ కిటికీలోంచి అల్లుడిగారి బెడ్రూంలోకి అలవోకగా చూశా. అప్పటికే ఆ తేలు అల్లుడుగారి కుడికాలు దగ్గర ఉంది. దాంతో నేను అల్లుడుగారు అల్లుడుగారు అంటూ అరిచాను. కానీ ఆయన వినలేదు. దాంతో నేనే వచ్చి ఆ తేలుని తీద్దామనుకునే లోపు అది అల్లుడుగారిని కుట్టేసింది చెప్పింది లక్ష్మమ్మ కాస్త దిగులు మోముతో. ఆమె మాటలు విన్న శైలేష్ కాస్త గట్టిగా, అంతా అబద్ధం మౌని, ఆవిడ అసలు అరవనే అరవలేదు. ఒకవేళ అరిచి ఉంటే నాకెందుకు మెలకువ రాదు చెప్పాడు కాలివంక దీనంగా చూసుకుంటూ. ఆ మాటలకి లక్ష్మమ్మగారు మౌని వంక చూస్తూ, అదేనమ్మా, మన ఇంట్లో గట్టిగా మాట్లాడకూడదు, అరవకూడదు. అలా చేస్తే అల్లుడు గారికి నచ్చదన్నావుగా, అందుకే ఆయన ఇష్టపడే శృతిలో నెమ్మదిగా అరిచాను. దాంతో అల్లుడు గారికి వినపడలేదు. అంతలోనే ఆ అనర్థం జరిగిపోయింది. ఇదే కాదమ్మా, నిన్న మనం శివాలయానికి వెళ్ళి అట్నుంచి అటు సూపర్ బజారుకు వెళ్ళి అల్లుడు గారి పరసు పోయిందని ఏ షాపింగు చెయ్యకుండా ఇంటికి తిరిగి వచ్చామా? అసలు ఆ పర్సుని ఓ దొంగ వెధవ కొట్టేస్తున్నప్పుడు నేను అల్లుడి గారికి సైగల ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశా. కానీ అల్లుడిగారే అర్థం చేసుకోకుండా నా వంక అదోలా చూశారు. అపార్థం గట్రా చేసుకుంటున్నారేమోనని నీ చెవిలో నసిగి మరీ చెప్పాను. కానీ ఆ లైట్ మ్యూజిక్ ధ్వనిలో నీకు వినిపించలేదు. దాంతో అల్లుడి పర్సు, అందులోని డబ్బు, క్రెడిట్ కార్డులు వగైరా అన్నీ పోయాయి. అవి పోతే పోయాయిలే, కానీ ఈరోజు ఇదయింది, రేపు ఇంకోటవుతుంది అమ్మడు అని శైలేష్ వంక చూస్తూ, కాబట్టి అల్లుడు గారు, వృత్తి పట్ల అంకితభావం ఇష్టం ఉండొచ్చు, కానీ అది అర్థం లేని పనులకి అనార్థాలకి తావిచ్చే విధంగా దానిని అన్నిటికీ అన్వయించకూడదు. కాబట్టి అతి సర్వత్రా వర్ణాయత్ అని మీరు తప్పక గ్రహించాలి చెప్పిందామె అనర్గళంగా. ఆమె మాటలకి శైలేష్ కాస్త ఆలోచిస్తూ, అవునత్తమ్మా, మీరన్నది నిజమనిపిస్తుంది. ఈ సంఘటనల ద్వారా అది రుజువయింది కూడా. కాబట్టి ఈ రోజు నుండి నిశ్శబ్దానికి చెల్లుచీటీ రాసి, సైలెన్స్కి లైసెన్స్ రద్దు చేసి, కామేష్ అనే పదానికి నా డిక్షనరీలోంచి మోక్షం కల్పిస్తాను చెప్పాడు శైలేష్ తేలుకుట్టిన కాలువంక మరోసారి దిగాలుగా చూసుకుంటూ. పోన్లేండి అల్లుడుగారు, ఇప్పటికైనా మీలో ఈ మంచి మార్పు వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ గొడవలో పడి నేను అసలు విషయం మర్చిపోయా. అదేనర్రా, నేను ఈరోజు ఊరు వెళ్ళటానికి గాను టికెట్ బుక్ చేయించిన ట్రావెల్ బస్సుకి టైం అవుతుంది. వస్తాను పిల్లలు, అల్లుడుగారు వెళ్ళొస్తాను అని తన గదిలో ఉన్న బ్యాగ్ తీసుకుని బయటకు నడిచిందామె. గుమ్మం బయట వరకు ఆమెతో పాటే వచ్చిన మౌనికని ఆప్యాయంగా చూస్తూ ఆమె చెయ్యే అందుకుని, ఇదిగోనమ్మా అల్లుడి పర్సు. నేనున్న ఈ రెండు రోజుల్లో అల్లుణ్ణి మార్చేస్తానని చెప్పానుగా, అందుకే నేనే నిన్న ఆ సూపర్ బజార్లో అల్లుడు పర్సు తీసేసి ఇందాక అలా చెప్పాను. అట్లాగే మీ ఆయనని తేలు కరిచిందని కంగారు పడకు, అది కూడా నా ప్లాన్లోని భాగమే చెప్పిందామె. అర్థం కానట్టుగా చూసింది మౌనిక. ఆ ఆశ్చర్యార్థం తాలూకు అసలు అర్థం గ్రహించిన లక్ష్మమ్మ గారు, ఏం లేదమ్మడు, నేను ఇందాక అటుగా వెళుతూ అల్లుడు గారి బెడ్రూంలోకి అలవోకగా చూశానని చెప్పానా? అప్పుడు ఓ తేలు ఓ మూల ఉన్న కంతలోకి వెళ్ళటం చూశాను. మొదట రవ్వంత కంగారు పడ్డాను. తర్వాత కాస్తంత ఆలోచనలో పడ్డాను. మరుక్షణం ఆ తేలుని చంపి నేనే మీ ఆయన కాలుకి పిన్నీసుతో గుచ్చాను. దాంతో అల్లుడు లేవగానే తేలును చూపించాను. దానిని చూసిన అల్లుడు భయంతో బేరమన్నాడు. అదమ్మా జరిగింది చెప్పిందామె తేలిగ్గా నవ్విస్తూ. ఆమె మాటలకి మౌనిక చెమర్చిన కళ్ళతో, పిన్ని నువ్వు చాలా గ్రేట్ అంటూ ఆమెను గట్టిగా హత్తుకుని బుగ్గని ముద్దాడింది. అసలు కథ తెలియని శైలేష్ యమ కంగారుగా, మౌనిక త్వరగా రా, హాస్పిటల్కి వెళ్ళాలి, అసలే తేలుకాటు విషం అంటూ బిగ్గరగా అరుస్తూ కంగారులో తన ప్యాంటుని తిరగేసి వేసుకోవటం చూసిన మౌనిక లక్ష్మమ్మ గారికి నవ్వాగలేదు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.